మనకు జ్ఞాన సముపార్జనకు ఒకే ఒక మార్గం ఉంది. అధమాధమ మానవుడు మొదలు మహాయోగీంద్రుని వరకు కూడా అందరూ ఈ మార్గాన్ని అనుసరించి తీరాలి. దాన్నే ఏకాగ్రత అని అంటారు. పరిశోధనాలయంలో పనిచేసే రసాయన శాస్త్రజ్ఞుడు తన మానసిక శక్తులన్నింటినీ కేంద్రీకరించి తన ఎదుట ఉన్న భౌతిక పదార్థాలను ఏకాగ్ర బుద్ధితో పరిశీలిస్తాడు. వెంటనే ఆ పదార్థాల తత్వం బహిర్గతమై అతడు అర్థిస్తున్న జ్ఞానం అతనికి అలవడుతుంది. ఒక ఖగోళ శాస్త్రజ్ఞుడు కూడా ఇలాగే తన మానసిక శక్తులన్నింటినీ కేంద్రీకరించి దూరదర్శిని ద్వారా వస్తువులను ఏకాగ్రతతో పరిశీలిస్తాడు. ఆ నక్షత్రాలు, గ్రహమండలాలు అతని ముందుకు వచ్చి తమ తమ రహస్యాలను సైతం అతనికి వెల్లడిస్తాయి. ఈ విధంగా ఒక బోధించే అధ్యాపకుడి నుంచి చదువుకునే విద్యార్థి వరకు ఎవరు ఏమి తెలుసుకోవాలన్నా కూడా ప్రతి విషయంలోనూ ఏకాగ్రత అవసరం. జ్ఞాన సముపార్జనకు ఇదే ఏకైక మార్గం.